అంబేద్కర్ చెప్పిన అద్భుతమైన మాట రిపబ్లిక్ డే సందర్భంగా, I like the religion which teaches liberty, equality and fraternity. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలైన ఈ మాటని పంచడంలో విఫలమవుతూనే ఉన్నారు పాలకులు. సమానత్వంతో కూడిన మతం, విద్య, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. సమకాలీన భారతదేశం యొక్క ఈ మూడు రత్నాలు హింస లేని మతం నాకు కావాలన్నాడు అంబేద్కర్. ఇండియన్ కాన్స్టిట్యూషన్ని 106 సార్లు సవరించుకున్నారు, కానీ సమానత్వం అనే మాటని పంచడం లేదు. మనువాద ప్రభుత్వాలు దుర్మార్గంగానే పాలిస్తున్నాయి. స్వేచ్ఛ అంటే సామాజిక స్వేచ్ఛ, అదే సాధికారత. చరిత్రలో ఆంతోనీ అంటే చాలా హిస్టారికల్ నేమ్. ఆంతోనీ సెల్వరాజ్ డెడికేట్. జనవరి 26 ఆంతోనీ సెల్వరాజ్ గారికి డెడికేట్ చేస్తున్నాను ఈ వీడియో. ధమ్మ తమిళనాడు మూలాలు కలిగిన విభజితమ్మ ఆంతోనీ రిలీజన్స్.